రమణ గారు.
అన్న, కొంచెం సైడ్. అన్న, ఒక్క సైడ్కి వచ్చేయండి.
అన్న, ఒక్క నిమిషం.
ఫోటో తీసుకుంటాను.
స్వీట్స్ కానీ వివేక్ కృష్ణ గోపాలే గారు.
ఆ సందర్భంగా నెల్లూరు జిల్లా హోటల్స్ అసోసియేషన్ మిత్రులందరూ కూడా వారికి సాదరంగా స్వాగతం పలికి ఈరోజు ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించుకుంటున్నటువంటి సందర్భంలో వేదిక మీదకి శ్రీ జి శ్రీనివాసరావు గారు, ప్రెసిడెంట్, ఆంధ్రప్రదేశ్ హోటల్స్ అసోసియేషన్ వారిని వేదిక మీదకి మీ చప్పట్ల నడుమ ఆహ్వానిస్తున్నాను. వారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను పుష్పగుచ్చంతో. అలాగే మిత్రులందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతున్నా.
నాకు కొంచెం సార్.
శ్రీ హజరత్ బాబు గారు రమణ గారిని సత్కరిస్తున్నారు.
Sir, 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 ఇక్కడ.
ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ, రాష్ట్ర హోటల్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ వారికి నెల్లూరు జిల్లా హోటల్స్ అసోసియేషన్ పక్షాన మురళి గారు, బసవ హోటల్స్ అధినేత శ్రీ వినోద్ గారు, శ్రీకాకుళం ఎస్విడి హోటల్స్ వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నా. శ్రీ లక్ష్మీ శ్రీనివాస భవన్ వారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను. వినోద్ గారు, నెల్లూరు జిల్లా హోటల్స్ అసోసియేషన్ తరఫున వినోద్ గారిని సత్కరిస్తున్నారు. శ్రీకాకుళం నుంచి ఇచ్చేశారు.
సార్, ఒకసారి.
బాబునాయుడు.
సార్,
బాబు ఒకసారి చప్పట్లతో మన అందరి కాలేజీ కూడా కారణం వాళ్ళే. అప్పుడు ఈ అసోసియేషన్ అంటే నేను భయపడేవాడిని మా కానీ నువ్వు ఉండాలని చెప్పేసి కూడా ఆయన అందరికీ చేస్తుంటాడు. వారు ఆధ్వర్యంలో మనం చేస్తున్న ఈరోజు ఇలా అందరం కలిసి ఉంటే దానికి కాళీ బాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాను. అలాగే గోపాలయ్య గారు, గోసు గోపాలయ్య గారు ఏ రోజు పోయినా కూడా హోటల్ అసోసియేషన్ను ఏదైనా అవసరం అంటే ఆయన సహాయం చేయటం కానీ, అలాగే మన స్టేట్ అసోసియేషన్లో బిల్డింగ్ కడుతుంటే అడగగానే ఆ రూమ్కి 2,60,000 ఇవ్వటము, అది కాకుండా మళ్ళీ ఇంకా 2 lakhs ఇచ్చారు కదా, మొత్తం 4,60,000 మనకు మురళీకృష్ణ గ్రూప్ ఇచ్చారు. ఆ రోజు 3 ఏసీలు ఇచ్చారు.
అవి కాకుండా 3 ఏసీలు సుబ్బారావు
మళ్ళీ తర్వాత ఏ రోజు పోయినా కూడా వారు బతుకున్నప్పుడు ప్రతి 2 రోజులకు ఒకసారి ఫోన్ చేసేవాళ్ళు, ఎలా ఉంది హోటళ్ళు, ఎట్లున్నాయి వ్యాపారాలు, జాగ్రత్త అని చెప్పి. మనం మర్చిపోయినా 2 డేస్కి ఒకసారి ఫోన్ చేసి మాకు చెప్పిన వాళ్ళు. నేనేం మాట్లాడుతా అజయ్ బాబు చెప్పాడు, అజయ్ బాబు నాకు ఫోన్ చేసేవాళ్ళు, పెద్ద ఆయన మాట్లాడు కదా పెద్ద అని చెప్పేసి. అంటే ఆ విధంగా అవినాభావ బంధం, అందరూ బాగుండాలని ఆ రోజు గ్రోసు గోపాలయ్య గారు వేసిన ఫౌండర్ నెల్లూరులో ఈరోజు అన్ని హోటల్స్ జరుగుతున్నాయంటే ఆ రోజు మురళీకృష్ణ హోటళ్ళు బస్ స్టాండ్లో మొదలుపెట్టిన కాడి నుంచి ఆ బఫే సిస్టమ్ కూడా తీసుకొచ్చింది కూడా మురళీకృష్ణ గ్రూప్ ఆఫ్ హోటల్స్. ఈనాడు స్వీట్స్ కానీ ఏది కూడా ఇప్పుడు కానీ ఏ రోజు కూడా వీళ్ళు అదే వాళ్ళ వారసత్వం. సుబ్బారావు గారు, గురు సుబ్బారావు గారు, గురు మురళి గారు కూడా ఏ రోజు కూడా మాకు అంత ఆస్తుంది, మేము ఇంత మొదట మేము నెల్లూరులో మోనార్క్ అని కాకుండా ఎప్పుడైనా ఆప్యాయంగా మాట్లాడుతూ మనకు ఎంతో సహకరిస్తున్నారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసుకుంటున్నాను. అలాగే ఈరోజు హోటల్ డిపార్ట్మెంట్ అంటే చాలా ఇబ్బందుల్లో ఉంది. హోటల్ పరిశ్రమ అంటే అసలు హోటల్కి వెళ్ళాలంటేనే భయపడే పరిస్థితి వచ్చింది. అంటే ఇంతకుముందు అంత ఆదాయాలు లేవు, ఇంతకుముందు వ్యాపారాలు లేవు, స్ట్రీట్ ఫుడ్ పెరిగిపోయింది. అప్పుడు ప్రజలు కూడా ఒకప్పుడు కూడా రోడ్ల మీద తిరిగేవాళ్ళు కాదు. ఈరోజు రోడ్ల మీదకి వచ్చేసి ఈరోజు హోటల్స్లో అనేక హోటల్స్ నష్టాలు జరుగుతున్నాయి. నెల్లూరులో 8 హోటల్స్ అమ్మకానికి ఉన్నాయి. కారణం ఏంటంటే ఫ్యాషన్ తెలియదు, వాళ్ళు పెట్టేస్తున్నారు, తర్వాత బాధపడటం, నా కాడికి వచ్చి చెప్పడం, ఎంతో కొంత ఇప్పించడం చెప్పడితే నేను కొన్ని ఈ మధ్య 3 హోటల్స్ కూడా అమ్మించాను. కాబట్టి ఈ అనుభవం లేకుండా ఏదో టేబుల్ మీద ఒక ఐటెం వచ్చేస్తుంది, అబ్బా దీని భలే ఉంది, భలే పొగడుతా.
చెప్తున్నాను. ఇప్పుడు ఈ కొత్త కమిటీ వచ్చింది కాబట్టి కృష్ణారెడ్డి గారు చెప్పిన ఈ 3 కోరికలు వాళ్ళు ఒకసారి ఆలోచించి అక్కడ రాష్ట్ర మంత్రులతో మాట్లాడి ఆ యొక్క విధానాలు, సబ్సిడీ విధానాలు అయితేనేమి, ఈ రైడ్ చేసే ఆఫీసుల విధానం అయితేమి, ఈ కల్తీ ఈ శాంపిల్స్ తీసుకుపోయేటువంటి దాన్ని అవి జరగకుండా చట్టం ఏదైనా మార్పు చేర్పులు చేసేటట్టుగా చూడాలని సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఇదే మొదటిసారి నేను యాక్చువల్ నెల్లూరు రావడం. అయితే.
నా పేరు జి శ్రీనివాసరావు అండి. నేను ఆంధ్రప్రదేశ్ హోటల్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా సెప్టెంబర్ 11వ తేదీన ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. చేసిన తర్వాత మేము ప్రతి జోన్ నుంచి కూడా మా అసోసియేషన్కి నాయకులు ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ 2 సంవత్సరాలకు గాను 2025-27 సంవత్సరానికి గాను ఆంధ్రప్రదేశ్ హోటల్స్ అసోసియేషన్ ఆనరబుల్ సెక్రటరీగా శ్రీ రమణ గారు అనంతపురం వీరిని ఎన్నుకోవడం జరిగింది. అట్లాగే ఎగ్జిక్యూటివ్ సెక్రటరీగా శ్రీ కొండయ్య గారు ఒంగోలు వారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే అసోసియేషన్ కోశాధికారిగా బి లక్ష్మీనారాయణ గారు వారు తణుకు వారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే 3 జోనుల నుంచి కూడా వైస్ ప్రెసిడెంట్, జోనల్ సెక్రటరీలు కూడా ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ సెంట్రల్ జోన్కి వచ్చేసరికి మరి అమరావతి కృష్ణారెడ్డి గారిని జాయింట్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే నార్త్ ఈస్ట్ ఆ 5 జిల్లాలు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ వెస్ట్ జిల్లాలకి జాయింట్ సెక్రటరీగా శ్రీ వినోద్ గారు శ్రీకాకుళం వారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ తర్వాత మా బాడీ కొత్తగా ఏర్పడిన తర్వాత మేము ప్రతి జిల్లా పర్యటనకు వెళ్తున్నాం. ఆల్రెడీ గుంటూరు, ఒంగోలు, శ్రీకాకుళం జిల్లాలు జరిగింది. ఈరోజు నెల్లూరు జిల్లా విచ్చేయడం అమరావతి కృష్ణారెడ్డి గారి ఆహ్వానం మేరకు రావడం జరిగింది. అందరూ కూడా ఎంతో చక్కగా మాకు కోఆపరేట్ చేస్తున్నారు. ఇక మాకున్నటువంటి రాష్ట్ర స్థాయిలో చాలా సమస్యలు ఉన్నాయి. వాటన్నిటి కూడా మేము రేపే ప్రభుత్వ ప్రతినిధులతో చర్చించాలనుకుంటున్నాం, ప్రభుత్వంతో కూడాను. ఎందుకంటే ఇప్పుడే చెప్పారు, రాత్రి 12 గంటల వరకు మాకు టైమింగ్ కావాలి. ఆల్రెడీ దాని జీవో కూడా కింద ఇప్పటి ప్రభుత్వం కాదు, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి బైఫర్కేషన్ అయినాక సీఎంగా ఉన్నప్పుడే మాకు ఆ జీవో ఇవ్వడం జరిగింది. ఆ జీవోని కాకపోతే ఎక్కడా కూడా అమలు చేయట్లేదు కొన్ని జిల్లాల్లో. దాని నిమిత్తం మేము డీజీపీ గారిని, హోమ్ మినిస్టర్ గారిని రేపు కలవడానికి అపాయింట్మెంట్ కూడా తీసుకున్నాము. ఎందుకంటే లేటెస్ట్గా మీకు అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఎక్సైజ్ పాలసీలో కూడా బార్ అండ్ రెస్టారెంట్స్ కూడా రాత్రి 12 గంటల వరకు ఇప్పుడు పర్మిషన్ ఇచ్చారు. కనుక హోటల్స్ వల్ల లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉండదు. కనుక ఈ తర్వాత ఇప్పుడు నైట్ కల్చర్ కూడా మనకు కూడా పెరిగింది. ఇది ఏవైతే బస్సెస్ కానీ, లేకపోతే ట్రావెల్స్ కానీ, అట్లాగే ట్రైన్స్ కానీ, ఫ్లైట్స్ కానీ అన్ని సిటీస్లో కూడా ఈ నైట్ ట్రావెలింగ్ అన్నీ పెరగటం వల్ల ఇది ప్రజలకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఇది ఫుడ్ దొరకకపోతే ఇబ్బంది అవుతుంది అన్నటువంటి విషయం ప్రభుత్వం ఆలోచించి మాకు న్యాయం చేయవలసిందిగా అడుగుతూ ఉన్నాము. అట్లాగే నెక్స్ట్ ఇండస్ట్రీ స్టేటస్. ఈ ఇండస్ట్రియల్ స్టేటస్కి వచ్చేసరికి లాస్ట్ టైమే ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ టూరిజం డే నాడు ఇండస్ట్రియల్ స్టేటస్ మనకి అనౌన్స్ చేయడం జరిగింది. వారు అనౌన్స్ చేస్తూ ఈ 1 ఇయర్లో, లాస్ట్ 1 ఇయర్లో ఎవరైతే కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారో, వ్యాపారం ప్రారంభించారో వాళ్ళ వరకే ఈ ఇండస్ట్రియల్ స్టేటస్ ఇస్తాము ఆతిథ్య రంగంలో అని చెప్పడం జరిగింది. దానివల్ల ఇప్పటికీ ఎప్పటి నుంచో ఉన్నటువంటి హోటల్స్ 90% హోటల్స్కి అది వర్తింపు చేయట్లేదు. కనుక దాన్ని మొదటి నుంచి ఉన్న హోటల్స్కి కూడా ఈ ఇండస్ట్రీ స్టేటస్ ఇస్తే మాకు ఎలక్ట్రిసిటీ బిల్స్లో కానీ, అట్లాగే ప్రాపర్టీ ట్యాక్స్లో కానీ, జిఎస్టీలో కానీ కొన్ని రకమైన చాలా ప్రయోజనాలు ఉంటాయి. కనుక వాటిని ఇవ్వమని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
లక్కీ.
ఈశ్వర, తీసుకోండి. మధు.